శ్రీ గురుభ్యో నమః. ప్రదోషం అంటే దోషాలను తొలగించేది అని అర్థం. రోజూ సూర్యాస్తమయ కాలంలో రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోషకాలంగా పరిగణిస్తారు. ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉంటే దానిని మహాప్రదోషం అని అంటారు. త్రయోదశి సాయంత్రం ప్రదోష వేళలో శివాలయాలలో అభిషేకం చేస్తారు. అప్పుడు శివలింగానికి మరియు నందీశ్వరుడికి ఏకకాలంలో అభిషేకం చేస్తారు. జాతకంలో కనపడిని దోషాలు సైతం నందీశ్వరుడికి చేసే అభిషేకాన్ని దర్శిస్తే తొలగిపోతాయి అన్నది శాస్త్రవచనం. ప్రదోష సమయంలో శివాలయాలలో జరిగే అభిషేకాలను దర్శించిన వారికి సకల సంపదలు సిద్ధిస్తాయి అని అంటారు. నంది తన చూపును నిరంతరం పరమేశ్వరుని మీద ఉంచుతాడు. నందీశ్వరుణ్ణి ఆరాధించటం వల్ల బుద్ధి కుశలత, మానసిక ఉల్లాసం లభిస్తాయి. ప్రదోష సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవ నృత్యం చేస్తాడని, ఆ సమయంలో సమస్త దేవతలందరూ శివుణ్ణి ఆరాధిస్తారని భావిస్తారు. అందుకే ప్రదోషంలో చేసే శివారాధన ఉత్తమమని చెప్పబడుతోంది. ప్రదోష సమయంలో చేసే శివారాధన సమస్త దేవతలను పూజించటంతో సమానం. శ్రీమాత్రే నమః.